అబ్బబ్బబ్బబ్బా. గంట్రా రే స్వామి గంట్రా, వెనకాల నుంచి తొయ్యి. ఏదోలాగైతే లెగిస్తానన్నా సరే వెళ్ళిపోద్దండి. Mahindra ఇంజిన్ అంత పవర్ ఉంది, పైకి లెగిసినా కానీ బండి అలాగే వెళ్ళిపోద్ది. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? మీరు చూస్తున్నారు Mana FG VLOG. ఈ రోజు వచ్చి Vlog ఏంటంటే మన Tractor లోడింగ్ పని ఉంది. బ్రిడ్జ్ కాడ పెట్టాం కదా మన Tractor అయితేని, అక్కడైతే లోడింగ్ పని ఉంది. పదండి వెళ్దాం. మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్ అక్కడికైతే లోడింగ్ పనికి. పదండి వెళ్ళాక అక్కడైతే అప్డేట్స్ చెప్తాను మీకు ఏమవుతుంది అనేది. ఇక్కడ చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. ఇక్కడైతే రోడ్డు అవుతుంది కదా, ఇది చూడండి HMT dozer, పాత బండి బాగా. ఈ టైప్ లో ఒక మిషన్ ఉంది. ఇన్ని రోడ్డు పనులు అవుతున్నాయి ఇక్కడైతే. కొత్త రోడ్డు అయితే వేస్తున్నారు అన్నమాట. ఇప్పుడైతే మట్టి రోడ్డు ఉంది, ఇక్కడ తారు రోడ్డు అవుతుంది బ్రిడ్జ్ కోసం. పదండి మనమైతే వచ్చేసాం ఇక్కడికి. అదిగోండి మిషన్ అయితే అక్కడ ఉంది. ఆపరేటర్ని అయితే పిలుద్దాం పదండి. ఇంకా స్టార్ట్ చేయట్లేదు మరి. వీళ్ళు చూడండి ఎక్కడ పడుకుని ఉన్నారు క్యాంపులోని. నేనైతే Jcb వేసుకో వెళ్తున్నాను. ఆపరేటర్ అయితే అందాక పట్టుకెళ్తూ ఉండమన్నాడు నన్ను. పదండి. అంతైతే నాకు లోడింగ్ గట్టా తెలియదు, ఇప్పుడిప్పుడైతే నేర్చుకుంటున్నాను నేనైతే. పదండి మనమైతే అక్కడికి వేసుకు వెళ్తున్నాం. ఆపరేటర్ అయితే మన Tractor అయితే పట్టుకుని వెళ్ళాడు. లోడింగ్ అవుతుంది. పదండి, మనమైతే వేసుకుని వెళ్ళిపోయాడు ఆపరేటర్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా తమ్ముడైతే లోడింగ్ అయితే నేర్చుకుంటున్నాడు Jcbతో. ఫస్ట్ టైం అయితే లోడ్ వేస్తున్నాడు ఇది చూడండి. ఎలాగైతేనో మొత్తం మీద స్లోగా అయితే ట్రాలీ అయితే ఫుల్ చేసేస్తున్నాడు. చూస్తూనే ఉండండి Video.
అయితే వెళ్తుంది, మా అన్నయ్య అయితే పట్టుకెళ్తున్నాడు. మన Tractor అయితే ఎత్తుతుంది గాయ్స్. అక్కడ కొంచెం దిగుపడిపోయినట్టుంది. అయ్యయ్యయ్యో, కింద అయితే దిగినట్టుంది, కింద దిగింది.
లేదు లేదు, Jcb అంటుతుంది, ఆగు. రావట్లేదా? కొంచెం తొయ్యి వెనకాల నుంచి. అర్రే వెనకనాడు, వెనక్కి ముందుకినాడు, వెనక్కి ముందుకినాడు. సూపరు. లోడ్ అంతా వెనక్కి వేసినట్టున్నాడు, దానికోసమే రావట్లేదు. వెళ్ళి పాడేసి వచ్చేసాడు మా అన్నయ్య అయితేని. ఇది ముందు కూడా వేసాం మనం రోడ్డు అయితేని, ఇది తర్వాత అయితే వేస్తారనుకుంటా. ఇది తర్వాత పద, లోడ్ అయితే అయిపోయినట్టుంది. చాలా ఎక్కువైనా కానీ లెగిసిపోతుంది బండి. చాలు చాలు పద. ఇది చూడండి మళ్ళీ ఎత్తుతుంది, మీరు ఏదో కావాలనుకుంటారు చూడండి. ప్రతి ట్రిప్ అయితే ఇలాగే అవుతుంది, ప్రతి ట్రిప్ ఇలాగే అవుతుంది. అరే రే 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 రే, ఏదోలాగైతే లెగిస్తానన్నా సరే వెళ్ళిపోద్దండి. Mahindra ఇంజిన్కి అంత పవర్ ఉంది, పైకి లెగిసినా కానీ బండి అలాగే వెళ్ళిపోద్ది. ఇక్కడ పోయమంటున్నాడా? ఇదేంటి సార్ అక్కడికి వెళ్ళేది కదా, ఇక్కడ పోసేయమంటున్నాడా? చూడు ఎక్కువ వెనక్కి రాకు, గొయ్యి ఉంది ఇక్కడ. రా వెనక్కి రా, ఇంకా రా రా, కొంచెం రా, ఇంకొంచెం కొద్దిగా, ఎక్కువ వద్దు. జాగ్రత్త లోడ్ గేరేసిరా ఫస్ట్. చాలు చాలు ఎత్తి. ఇక్కడ ఏంటంటే బ్రిడ్జ్ వస్తుంది కదా, ఆ బ్రిడ్జ్ కోసం అయితే పిల్లర్లు వేస్తున్నారు ఇక్కడ. ఇదైతే వేస్తారు కదా సిమెంట్, ఇది మొత్తం చుట్టూరు వేయాలి ఇలా మొత్తం. ఓకే కొంచెం చిన్నగా జట్కా ఇవి కొద్దిగా, అంతే చాలు చాలు, దించు, అయిపోయింది. సూపర్. ఇది మొత్తం చుట్టూరు వేయాలి. వాడికి ఒకే బండి కాబట్టి బండి ఆగాల్సి వస్తుంది కొంచెం కొంచెం. ఒకే బండి అయిపోయింది కదా. ఇంకోటి ఇండో ఫారం ఉండేది, ఇంకో బ్రోద్ అయితేని తనదైతే పాపం ఎక్కడికో వెళ్తున్నాడంట, అందుకోసం అయితే రాలేదు. స్పీడ్గానే అవుతాయిలే ఇంకా ట్రిప్పులు అయితే, పక్కనే అయిపోయింది కదా, స్పీడ్గా అవుతుంది ఈ ట్రిప్పులు అయితే. ఇందాకైతే మొత్తం చివరికైతే పట్టుకెళ్ళాల్సి వచ్చేది అక్కడికి మొత్తం. అబ్బా.
గంటరా రే స్వామి గంటరా, వెనకాల నుంచి తొయ్యి. అయ్యయ్యో తొయ్యి తొయ్యి వెనకాల నుంచి తొయ్యి. అది అసలు తోస్తున్నాడో లేదో, ఇది అయితే లెగుతూనే ఉంది. అయ్యి అండి లోడ్ చేస్తుంది మిషన్ అయితేని. ఎరా ఎందుకు ఎత్తుతుందిరా ఇందాక అలాగా? ఎందుకు ఎత్తుంది?
ట్రాలీ దిగిపోయి
ట్రాలీ దిగిపోయిందా? మట్టి అయితే కొంచెం మెత్తగా ఉంది, అందుకోసమేమో. లోడ్ కూడా బరువు ఎక్కువగా ఉంది మట్టి, దానికోసం అయితే కొంచెం ఎత్తుతుంది. ఇందాక మిషన్ అయితే కొంచెం సపోర్ట్ ఇవ్వలేదు, దానికోసం అయితే బాగా ఎత్తింది. కొంచెం వెనకాల నుంచి గంటి ఉంటే అంత అలాగే ఎత్తకపోతుంది.
ట్రాలీ అటు కొద్దిగా బెండింగ్
ఎక్కడైంది బెండు?
ట్రాలీ చాదర కొట్టాలి మరి.
చాదరా, చాదర బెండ్ అయిపోయిందా? చాదర అయితే బెండ్ అయిపోయింది ఫ్రెండ్. అడుగు సరిగ్గా పెట్టుకోవడం వచ్చి ఉండదు జేసీబీతోని, ఆ కింద పెట్టుకోవాలి అక్కడ. ఇది మన Tractor కూడా కొంచెం Mahindra ఇంజిన్ కదా, కొంచెం ఫాస్ట్ ఎక్కువ, దానికోసం కూడా ఎత్తుతుంది బండి. ఇది కొంచెం లోడ్ ఎక్కువ అయిపోయింది అనుకోండి బండి లెగిసిపోతుంది పైకి. తప్పదు కదా, ఇంక లెగిసినా కానీ తేవాలి ఇంక బండి అయితే. అలా లెగుతూ ఉంటాయి బండ్లు, మీకు తెలిసిందే కదా Tractor గురించి. చూడండి మీరైతే Jcb ఆపరేటింగ్ అయితే చూడండి ఎలా చేస్తున్నాడు. నేనైతే వెళ్ళిపోతున్నాడు. అక్కడైతే ఆయిల్ మిల్లో ఇంకో Tractor ఉంది కదా మనకి, దానికోసం అయితే వెళ్ళాల్సి వస్తుంది. నేనైతే ఇక్కడ నేను ఇప్పుడే నేనే తోలుతాను ఇక్కడ చూడండి అయితే. బాయ్.
బాయ్ రా.
వెళ్ళిపోతున్నాడు మా అన్నయ్య అయితేని. ఇప్పుడైతే నేనే తోలాలి ఇంకా బండి అయితేని. అయినంత వరకు నేను వీడియోలు అయితే చేస్తాను నేను అక్కడ బండి పెట్టేసి. నేనైతే ఇక్కడ స్టిక్ పెట్టేశాను, మొబైల్ స్టిక్ అయితేనే. అక్కడ అవుతే నేను తీస్తున్నాను, పదండి వెళ్తున్నాను నేనైతే. Jcb అయితే పైప్ కింద పగిలిపోయిందండి, దానికోసం అయితే మేము వచ్చేసాం ఇక్కడ క్యాంప్ దగ్గర బండి పెడతాకైతేని. పదండి చూపిస్తాను. అక్కడైతే పైప్ ఇప్పుతాడంట, కొత్త పైప్ అయితే తెస్తారంట జేసీబీకి. కింద మొత్తం లీకేజ్ అయిపోతుంది, కింద పైప్ అయితే పెద్ద పైప్ అయితే లీకేజ్ అవుతుంది. పదండి చూద్దాం అక్కడ.
हो गया, हो गया, हो गया. ఇదిగోండి మిషన్ అయితే కింద అయితే పడిపోయింది. కింద అయితే పైప్ పగిలింది చూడండి. అదిగోండి కింద అయితే పైప్ చూడండి ఎంత పగిలిపోయింది. పెద్ద పైప్ అయితే పగిలిపోయింది. ఇది మొత్తం లీకేజ్ అయిపోయింది టైర్లు. ఇక్కడ చూడండి మొత్తం నల్లగా అయిపోయింది. గీరేలు వస్తుంది. ఇదిగోండి బోర్డు పైప్ పట్టుకోవాలని. ఇదిగోండి పెద్ద పైప్ అయితే పగిలిపోయింది మొత్తం. ఎప్పుడు ఎక్కువ పని అవుతుంది అన్నప్పటికీ ఏదో పైప్ ఏదో ఒకటి ఏదో ఒకటి అవుతుందంటే, ఏదో వర్క్ ఎక్కువ అవుతున్నప్పుడు ఏదో ఒకటి అవుతుంది. ఏం చేస్తాం ఇంకా.